ఉంటుంది సార్.
సినిమాలో అంటే ఇది జై బాలయ్య అంటుంది బాలకృష్ణ ఒకటి. అది అంటే ఇంకా ఏరే స్టార్స్ ఏమైనా ఉన్నాయా? అంటే అన్నయ్య డైలాగ్ తగ్గేది
చాలా దాచాం సినిమాలో ఉన్నాయి, మీరు చూడాలి.
కుప్పలు కుప్పలు అంటే ఎవరిది? అంటే చరణ్ గారిదా ఇటు Balayya?
Teddy cinema fan, all heroes fan. అది మీరు అందుకే మీరు సినిమా చూస్తే మీకు అర్థం అవుతుంది సార్.
ఓకే.
ప్రస్తుతానికి తగ్గేదేలా చూసాము, జై బాలయ్య చూసాము, సో అన్నీ ఉంటాయి.
Thank లేదు లేదు, అది సినిమా టైటిల్ స్టార్టింగ్ నుంచి మీకు అది అర్థం.
యా,
సినిమా కథ టైటిల్స్ నుంచి అది సినిమా ఫ్యాన్ అని చూపించాం అందరికి
నెక్స్ట్ యా.
అలీ గారు, మీరు మెగా ఫ్యామిలీలో ఎంతోమంది హీరోలతో చేశారు కదా, ఇప్పుడు అల్లు శిరీష్ గారితో చేస్తున్నారు, ఎలా అనిపిస్తుందండి?
సార్.
చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఎందుకంటే తను ఒక స్టార్ సన్ అని, మా అన్న పెద్ద స్టార్ అని ఎప్పుడు ఆ ఫీలింగ్ చూపించడు. తను యాక్టర్గా వచ్చి కూర్చొని ఈ సీన్ ఎలా చేద్దాం అని తను కూర్చొని అనుకొని అప్పుడు రిహార్సల్ చేసి తర్వాత టేక్కి వెళ్తాం. సో తను కూడా ఒక టెక్నీషియన్లా ఉంటాడు తప్ప తను ఎప్పుడు కూడా ఒక నేను హీరోని అని ఎప్పుడు అది చూడలా రాదు. ఎందుకంటే వాళ్ళ ఫాదరు అటెండ్ ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళ తాతగారి కాడి నుంచి. సో అందరూ చాలా హంబుల్గా చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు. అండ్ ఇది మా second combination, Srirastu Shubhamastu and next Buddy.
శిరీష్ గారు, Sirish గారు, ఇందులో టెడ్డీ బేరే హీరోలు అంటున్నారు కదా, మీరు సెకండ్ హీరో అంటున్నారు కదా, మరి ఇద్దరు హీరోయిన్స్ ఎందుకండి మీకు?
అవును
ఇద్దరు హీరోయిన్స్ ఎందుకు మీకు?
అవును, ఒక హీరోకి నాకు, ఒక హీరోకి హీరోయిన్, రెండో హీరోకి నేను.
నేను చెప్పనా?
సార్ వద్దు సార్, వద్దు వద్దు సార్, వద్దు వద్దు వద్దు, మన ఫ్యామిలీ సినిమా అన్నాం, వద్దు.
సార్ చెప్పండి.
ఫ్యామిలీ సినిమానే, ఫ్యామిలీ సినిమానే, ఫ్యామిలీ గురించే చెప్తున్నా.
అదే
ఒక అమ్మాయి పైలట్, ఒక అమ్మాయి కాదు ఎయిర్ హోస్టర్.
వైలెంట్.
మనకి ఏదైనా కావాలంటే తీసుకొచ్చి ఇస్తారు కదా.
ఓకే, అంటే పైలట్ మీరు ఉన్నారు కదా సార్ ఆయన సపోర్ట్గా.
నేను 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 senior pilot.
ఆయన co pilot.
Okay, విషయాలు.
Thanks sir, thanks sir.